రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేస్తూ నిధులు విడుదల చేయడాన్ని హర్షిస్తూ కావలిపట్నంలోని ఇరవై వార్డు టీడీపీ నేత తిరువిధి ప్రసాద్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. కావలిపట్నంలోని ఇరవై వార్డు ఈ కార్యక్రమాన్ని తిరువిధి ప్రసాద్ ఆధ్వర్యంలో స్థానిక వార్డు నేతలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా తిరువిధి ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు చదువుకునే ప్రతి విద్యార్థికి ఈ పథకాన్ని అమలు చేయడం హర్షణీయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి, kavali ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చిత్రపటాలకు స్థానిక నేతలు విద్యార్థులతో కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు వార్డు నేతలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున తల్లికి వందనం పథకం కింద ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున నిన్న అకౌంట్లలో పట్టడం జరిగింది. కామా కచేరిమెట్టలు kavali కచేరిమెట్టలోని ఇరవై వార్డు నందు సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది మందికి నిన్న అకౌంట్లో జమ చేయడం జరిగింది. అందులో ముగ్గురు ముగ్గురు ఉండే కుటుంబాలు రెండు ఉన్నాయి, ఇద్దరిద్దరు కుటుంబాలు ఉండే సుమారు ఒక ఇరవై ఐదు కుటుంబాల దాకా ఉన్నాయి. ఆ ముగ్గురు ఉండే కుటుంబాలలో ఒక తల్లి అయితే ముస్లిము కుటుంబం అది. ఆమె పాపము క్లాత్ మార్కెట్లో గుమస్తాగా పనిచేస్తుండేది. ఆ ముగ్గురు పిల్లలకి అంతకుముందు అమ్మ ఒడి కింద ఒక్క ఒక్కరికే పడితే ఈరోజు తల్లికి వందనం కింద ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోటి నిన్నటి రోజున ముగ్గురికి ముప్పై తొమ్మిది వేల రూపాయల అమౌంట్ పడంగానే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కసారి మీరు నిన్న మీకు అకౌంట్లో పడింది కదమ్మా, ఎలా ఉంది మీ స్పందన అంటే ఆమె కన్నీటితోటి ఆనందాన్ని తెలుపుతూ, అన్నా చాలా ఆనందంగా ఉందన్నా, గతంలో ముగ్గురు పిల్లలను చదివిస్తూ నాకు పదమూడు వేలు వచ్చేది, నేను గుమస్తాగా పనిచేస్తున్నా, నేను బయట కొంత అప్పులు తీసుకుని వచ్చి ఎక్కడొకటి ఇబ్బంది పడేదాన్ని, ఈరోజు ముప్పై తొమ్మిది వేల రూపాయలు నా ముగ్గురు బిడ్డలకు పడేటప్పటికి ఆ ముగ్గురు బిడ్డల యొక్క చదువుకి నాకు ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని ఇచ్చిందన్న, ఈరోజు చాలా ఆనందంగా ఉందని చెప్పడము. అదేవిధంగా చాలామంది కూడా కొంతమంది కలవలేని వాళ్ళు కూడా అన్నా మా ఎమ్మెల్యే గారికి మాకు ధన్యవాదాలు తెలపండి అన్న, Thanks C M, thanks M L A అని చెప్పి చెప్తా ఉంటే ఏందమ్మా తల్లి అంటే అన్న చాలా ఆనందంగా ఉందన్న, ఈ విధంగా మా అకౌంట్లో డబ్బులు పట్టమని చెప్పి వాళ్ళందరూ చెప్తా ఉంటే వారి ఆనందానికి అవధులు లేకుండా పోయి. అందులో భాగంగా ఈరోజు కచేరిమెట్టలో మా ఆడపడుచులందరూ కూడా అన్నా ఇట్లా అకౌంట్లలో మా అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఈ రాష్ట్ర ముఖ్య మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో సాహసోపేతమైన కార్యక్రమాలు చేస్తూ మా అందరికీ ఈ యొక్క తల్లికి వందనం వచ్చే విధంగా వాళ్ళు మమ్మల్ని అందరినీ నోటిఫై చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపి మా అకౌంట్లలో డబ్బులు పంపే విధంగా చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి, శాసనసభ్యులు గారికి మేము పాలాభిషేకం చేసుకుంటామని చెప్పంగానే మేము ఎమ్మటే కూడా మంచి కార్యక్రమం అమ్మా, బాగుంటుంది, మంచి చేయండి, మీ యొక్క ఆడపడుచులు దీవెనలు అన్నదమ్ములుగా వాళ్ళందరికీ కూడా అవసరం మంచిది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దీవిస్తూ ఈ రోజున పాలాభిషేకం ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మా kavali అసెంబ్లీ టైగర్ కావ్య కృష్ణ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి ముగ్గురు కూడా పాలాభిషేకం చేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని అక్కచెల్లెమ్మలను కూడా ఆశీర్వదిస్తూ చాలా ఆనందంగా ఉందని ఈ కార్యక్రమం అంటే అందరూ కూడా స్వీట్లు పంచుకొని చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినందుకు, అంతకుముందు ఏదో ఎకిలెకిలిగా వాళ్ళందరూ కూడా ఈ ఈ పథకం లేట్ అయిందనేటప్పటికీ నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, దబ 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 బుజ్జి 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 దబ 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 అని చెప్పినని ఎకిలి చేష్టలు చేసేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఈరోజు డబ్బులు పట్టమనేది వాళ్ళ చెంప పెట్టిగా చెబుతూ ఎప్పుడు కూడా ఒక మంచి పథకాన్ని ఏర్పాటు చేసేటప్పుడు దాన్ని తొందరగా ప్రవేశపెట్టండి, ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పకుండా దాన్ని ఎకిలి చేష్టలుగా మనం చేస్తే వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంటాయి. కాబట్టి అటువంటి విధంగా కాకుండా, ఎందుకంటే ఆడపడుచు కన్నీరు మంచిది కాదు, వాళ్ళందరూ కూడా ఆనందోత్సవాలతో ఉంటేనే ఈ ప్రభుత్వానికి మంచి బలంగా ఉంటుంది. కాబట్టి ఇంతటి మంచి అవకాశాన్ని కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి వీరందరికీ నోటిఫై చేసి వారి అకౌంట్లో డబ్బులు పంపే విధంగా కృషి చేసినటువంటి kavali శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పనిసరిగా వారు రుణం తీర్చుకోవడానికి వారు చేసే కార్యక్రమాల్లో అందరం కూడా మరి పాలు పంచుకొని వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము.